Siddha Vedam సిద్ధ సమాజ స్థాపకులైన స్వామి శివానంద పరమహంస వారిచే ఉపదేశింపబడిన మోక్ష సూత్రము. జీవచరిత్రము నాలుగవ పేజీ నుండి. శిష్యుడు: గురువర్య, మనలో నుండి ఈశ్వర శక్తిని బయట విడువక మనలో ఏ విధముగా స్థాపింపవలెను? నాకు ఆ మార్గమును చూపవలసినదిగా ఆపేక్షించుచున్నాను. గురువు: ఆ ప్రకారముగా మార్గమును చూపువారెవరు? శిష్యుడు: వారే గురువులు. గురువు: గురువనగానెవరు? శిష్యుడు: గురువను వారు ఈశ్వరుడని నా నమ్మకము. గురువు: ఈశ్వరుడు ఒకప్పుడు గురువు అగుటకు సాధ్యము కాదు. ఎట్లనగా ఈశ్వరునకు నామరూపములు లేక సర్వవ్యాపియగు వస్తువని నీవే చెప్పినావు. అట్లుండే వస్తువు మన నుండి భిన్నమై వేరయ్యున్నదా, అభిన్నమై ఉన్నదా? శిష్యుడు: అది అభిన్నమై మనలను విడువనున్నది. గురువు: ఆ ప్రకారము ఉండు వస్తువు మనకు గురువై వచ్చుటకు వీలు లేదు. కారణమేమనగా గురువని వచ్చు వచ్చినప్పుడు గురువును మనము భిన్నముగా సంకల్పింపవలయును. అప్పుడు గురువు మనకు వేరయ్యుండును. ఆ ప్రకారము భిన్నమగునప్పుడు ఈశ్వరుడు గురువై వచ్చుటకు వీలగునా? ఇదిగాక ఈశ్వర చైతన్యము మనలో లేని ఎడల మనము శవములమగుచున్నాము. ఆ ప్రకారముగా నుండు చైతన్య వస్తువు మనలో నుండి గురువై వేరుగా వచ్చినప్పుడు మనము శవములమగుచున్నాము కదా. అట్లు చూచినప్పుడు ఈశ్వరుడై గురువై వచ్చుటకు వీలు కలదా? శిష్యుడు: ఈ ప్రకారముగా ఆలోచించుచున్నప్పుడు ఈశ్వరుడు గురువై వచ్చుటకు వీలు లేదు. గురువు: ఈశ్వరుడు గురువు కాడనుటకు ఒక దృష్టాంతమేమనగా ఈశ్వరుడున్నాడనియా లేడనియా మీ నమ్మకము? శిష్యుడు: ఉన్నాడనియే. అయితే ఈశ్వరుడు ఒక సమయమున మాత్రమే ఉన్నాడా, లేక అన్ని సమయములందును ఉన్నాడా? శిష్యుడు: అన్ని సమయములందునూ ఉన్నాడు. గురు: నీవు నిద్రించినప్పుడు కలడా? కలడు. గురువు: ఆ సమయమున గురువు నీ సమీపమునకు వచ్చినచో నీకు తెలియునా?
తెలియదు. నీవు నిద్రించు సమయమున ఈశ్వరుడున్నాడు కదా, నీవు తెలుసుకొనకుండుటకు కారణమేమో చెప్పసాధ్యమగునా? సాధ్యము కాదు. గురువు: కారణమేమనగా ఈశ్వరునకు రెండవస్థలు గలవు. అవేవనగా సకలత్వము, నిష్కలత్వము. ఈశ్వరునకు సకలత్వము సంభవించినప్పుడు అతడు సగుణుడగుచున్నాడు. అప్పుడు వికారాదులు ఉద్భవించి సృష్టి స్థితి సంహారాదుల చేసి రాగద్వేషి అయి అణిగియున్నాడు. ఎప్పుడు ఈశ్వరునకు నిష్కలత్వము సంభవించునో అప్పుడు నిర్గుణుడై నిర్వికారుడై సృష్టి స్థితి సంహారాదులు లేనివాడై రాగద్వేషాదులు లేనివాడై కనబడును. దీనిని అనుసరించి ఏ పై కనబరిచిన అవస్థలు సంభవించును. ఈశ్వరుడు మనలోనే ఉన్నాడు. లేని ఎడల శవముల మగుచున్నాము. దానికెట్టి బాధ్యతయూ లేదు. ఈశ్వర చైతన్యము మనలోనున్నప్పుడే అన్ని అవస్థలు కలుగుచున్నవి. ఎట్లనగా మనలో నుండి ఈశ్వర శక్తి మనలో లయించి బయట వ్యాపింపకయున్నప్పుడు నిష్కలత్వము అగుచున్నది. ఇది ఏ నిద్రావస్థ. ఇట్టి అవస్థలో జీవుడుండియే ఏ ఒక్క కలంకము లేక నిర్మలుడై ఆత్మగానున్నాడు. దీనికి దృష్టాంతము ద్రోహియు క్రూరుడును కులపాతకుడుగానున్న వానికి కూడా నిద్రా సమయములో జీవుడున్నాడు. ఆ సమయమున జీవునకు ఏ ఒక్క కలంకమునూ లేదు. ఆ సమయమున జీవుడు నిష్కలత్వముతోనున్నాడు. ఆ జీవుడే శివుడు. ఇది ఏ జీవ శివో అను అవస్థ. ఈ అవస్థ తప్ప బయట వ్యాపించి మరొకటి అని ప్రతిబింబించినప్పుడు అది జీవుడు. ఆ ప్రతిబింబము నుండి బయట వ్యాపింపక తనలో తాను లయించినప్పుడు శివుడగుచున్నాడు. అందుచేతనే జీవ శివోహమని చెప్పుటకు కారణం. శివుడే ఈశ్వరుడు. ఆ ఈశ్వరునకేమో ముందు కనబరిచిన అవస్థలు అనగా నిష్కలత్వము కలిగినది. అప్పుడే ఈశ్వరుడు నిర్గుణనగును. నిర్గుణమనిన గుణరహితమైనది. గుణములు సాత్వికము, రాజసము, తామసము ఈ మూడు గుణములు లేక వచ్చు స్థితికి నిర్గుణుడగును. అప్పుడు నిర్గుణుడై నిర్వికారుడై నిర్మోహి అయి రాగద్వేషరహితుడగుచున్నాడు. అదే మనకు నిద్రా సమయము నుండు అవస్థ.
అప్పుడే మనలో నుండి ఈశ్వర చైతన్యము మనలో అణగి నిర్గుణ నిష్కలంక నిర్వికారి అయి వెలయును. ఎప్పుడు నిద్ర మేల్కొని తన శక్తి బయట వ్యాపించునో అప్పుడు సకలత్వమగుచున్నది. సకలత్వమనగా కలలతో చేరునటువంటిది. అప్పుడు వికారియు సగుణుడను అగుచున్నాడు. సగుణుడనగా మూడు గుణములు కలిగినవాడు. పై కనబరిచిన మూడు గుణములు కలిగినప్పుడు సృష్టి స్థితి సంహారాదులగుచున్నవి. ఇవి అన్నీయు మనలోనే కలుగుచున్నవి. తాను లేని ఎడల ఏ అవస్థలను లేవు. కావున సకలుడగుటకు, నిష్కలుడగుటకు, సగుణుడగుటకు, నిర్గుణుడగుటకు, వికారియగుటకు, నిర్వికారియగుటకు తనకు తానే కారణము. కావున తనకు తానే ఈశ్వరుడు. తానయ్యున్న ఈశ్వర చైతన్యము తనలో తాను అణిగి నిద్రావస్థలో ఉన్నప్పుడు ఈశ్వర చైతన్యము ఒక్కటే ఉన్నది, వేరొకటి లేక వెలయుచున్నది. ఇందుచేతనే నిద్రయందు గురువు సమీపములోనున్నను తెలుసుకొనలేకుండుటకు కారణము. అయితే గురువు వచ్చెను అను సంకల్పము నీకెప్పుడు కలిగినది? శిష్యుడు: నిద్ర నుండి మేల్కొనినప్పుడు. గురువు: నిద్ర మేల్కొనినప్పుడు సంకల్పం ఎక్కడ నుండి కలిగినది? శిష్యుడు: మనలో నుండియే. గురువు: మనలోనెక్కడ నుండి? నిద్రించు సమయమున నీవు లేవా? అప్పుడు సంకల్పము కలిగి ఉన్నదా? నిద్ర మేల్కొన్నప్పుడు అదెట్లు కలిగినది? శిష్యుడు: నిద్ర మేల్కొన్నప్పుడు నాకు వికారములు కలిగి ఆ వికారము నుండి కలిగినది. గురువు: వికారాదులెచ్చట నుండి కలిగినవి? జీవుడు: జీవుని నుండి కలిగినవి. గురువు: జీవుని నుండి ఎలాగూ కలిగినవి? నిద్రించు సమయమున జీవుడు లేడా? అప్పుడు వికారాదులు లేవా? నిద్ర మేల్కొన్నప్పుడు నీకేమి కలిగినవి? శిష్యుడు: సంకల్పము కలిగినది. గురువు: ఆ సంకల్పం ఎక్కడ నుండి కలిగినది? శిష్యుడు: మనస్సులో నుండి కలిగినది. మనసు లేకున్నా వేరేదైనా ఉన్నదా? లేదు. అప్పుడు గురువు అను సంకల్పం ఎక్కడ నుండి కలిగినది? మనస్సులో నుండి. గురువుగారు: అట్లయిన గురువెవరు? శిష్యుని సమాధానం: మనస్సు.